ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. అద్భుతమైనటువంటి లలితా త్రిశతి స్తోత్రంలో కామరాజకూట మంత్రాల్లో హాది మంత్రాల్లో చివర ఉన్నాం. రెండు నామాలు, రెండు మంత్రాలు పూర్తి చేస్తే మనకు హాది మంత్రాలు పూర్తవుతాయి. తదనంతరం లాది మంత్రాల్లో ప్రవేశించవచ్చు. హయ్యంగవీన హృదయ హరిగోపారుణాంశుక 34వ శ్లోకంలో పూర్వార్ధంలో రెండే మంత్రాలు ఉన్నాయి. హయ్యంగవీన హృదయ హరిగోపారుణాంశుక, హయ్యంగవీన హృదయ హరిగోపారుణాంశుక. హయ్యంగవీనం నామ కిం భవతి? శంకరులు ఏమంటున్నారంటే హయ్యంగవీనవత్ నవనీత సదృశ నిర్మల విరల మృద్వవయవ పరిణామ ద్రవత్వ సాదృశ్య యోగి హృదయ కృపారసరూప పరిణామవతి హయ్యంగవేన హృదయ దయాహృదయ. అంటే హయ్యంగవేనం అంటే తెలుగులో వెన్న అంటాం, నవనీతం. నవనీతం ఎటువంటిది? అది కూడా హయ్యంగవేనం దానికి చాలా విశేషమైన అర్థం చెప్పారు. అప్పుడే పెరుగు చిలికి తీసిన వెన్న కాచగా వచ్చిన నెయ్యి, ఆ వెన్నను హయ్యంగవేనం అంటారు. దాన్ని కాస్తే నెయ్యి వస్తుంది. అంటే వెన్న ఎంత మృదువైనదో అంత మృదువైనటువంటి హృదయము కలిగిన వారు అమ్మవారు. కరుణారసపూర్ణ కృపారస పరిణామం హయ్యంగవేన హృదయ. మరి అమ్మవారు నిరాకార స్వరూపిణి కదా, హయ్యంగవేన హృదయత్వం ఎలా వస్తుంది అంటే సర్వాత్మిక స ఈక్షాం చక్రే అని చెప్పారు. ఈక్షణాదివత్ మాయా పరిణామరూప దయావా హృదయ శబ్దేన ఉచ్యతే అవాగమనాయది శ్రుత్వా సర్వనిషేధాత్. పరమేశ్వరుడు సృష్టి విషయకమైనటువంటి పర్యాలోచన చేసేట. ఏమిటిది? నిరాకార తత్వం ఆకారాన్ని పొందాలి అని. అలా ఆకారాన్ని పొందినప్పుడు ఆ ఆకారానికి కరుణరసం పూర్తిగా ఉంటుంది.
కృపారస పరిణామము కలిగి ఉంటుంది. అంచేత అమ్మవారు హయ్యంగవీన హృదయ, నవనీత హృదయ అని అద్భుతంగా చెప్పారు. హరిగోపారుణాంశుక, హరిగోపారుణాంశుక. హరిగోపం అంటే తెలుగులో ఆర్ద్ర పురుగు అంటాం. ఆర్ద్ర పురుగు. దీనికి చాలా విశేషమైన భాష్యం చెప్పారు శంకర్ల వారు. హరిగోప నామ ఇంద్రగోప ఆర్ద్రామఖా నక్షత్రే వర్షాసు ఉద్భవ అష్టపాదా రక్తవర్ణా మృద్వంగా కీటవిశేషా తథా శోణం అంశుకం అంబరం కిరణాని వా యస్యాః సా తథా. హరిగోపం అంటే ఆర్ద్ర పురుగు, దీన్ని ఇంద్రగోపం అని కూడా అంటారు. రెండు పర్యాయపదాలే. వర్ష ఋతువులో అంటే శ్రావణ భాద్రపద మాసాల్లో ఆర్ద్ర నక్షత్రం, మఖా నక్షత్రం ఆ రెండు ఉన్నటువంటి సమయంలో ఎక్కువగా ఇవి వస్తుంటాయి. పచ్చగడ్డిపై తిరుగుతుంటాయి. అవి చాలా అల్పజీవులు, వర్షాకాలంలో మాత్రమే కనిపిస్తాయి. వీటిని తెలుగులో ఆర్ద్ర పురుగు అంటాం. ఎర్రటి కాంతితో మెరుస్తూ ఉంటాయి. 8 పాదాలు ఉంటాయి దానికి. అంచేతే శంకర్ల వారు ఏమన్నారు? కీట విశేషాః, కీటక విశేషాలు అన్నారు. అష్టపాదాః రక్తవర్ణాః మృద్వంగాః, చాలా మృదువైన శరీరం కలిగినవి, ఎర్రటి రంగులో ఉంటాయి, 8 పాదాలు ఉంటాయి. దాని పై భాగం చాలా మృదువుగా ఉంటుంది. అలాంటి మృదువైన వస్త్రాన్ని ధరించారట అమ్మవారు. అది విశేషం. హరిగోప అరుణ అంశుక, అంశుక అంటే వస్త్రం. హరిగోప అరుణ అంశుక, హరిగోపం అంటే ఆర్ద్రపురుగు యొక్క, ఆర్ద్రపురుగు వంటి అరుణ ఎర్రనైన అంశుగా వస్త్రాన్ని ధరించారు. రక్తమాల్యాంబరధరా అరుణాం కరుణా తరంగితాక్షీం అని చెప్తారు కదా, అలాంటి వారు అమ్మవారు. హరిగోపారుణాంశుక, ఎంత అద్భుతమైన పదం అండి. అలాంటి నామాలతో మనకు హాది మంత్రాలు పూర్తయ్యాయి. ఓం ఐం హ్రీం శ్రీం హయ్యంగవేన హృదయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిగోపారుణాంశుకాయై నమో నమః. తర్వాత ఇప్పుడు లాది మంత్రాలు ప్రారంభమవుతాయి. అంటే 34 శ్లోకంలో ఉత్తరార్థం. 34 శ్లోకంలో పూర్వార్థంలో 2 మంత్రాలు ఉన్నాయి. హయ్యంగవేన హృదయ, హరిగోపారుణాంశుగా, దాంతో హాది మంత్రాలు పూర్తయ్యాయి. హసక హల హ్రీం, హ స క హ ల హ్రీం, అందులో హ అయిపోయింది, స అయిపోయింది, క అయిపోయింది, లా అయిపోయింది. హ స క హ.
4 అయిపోయాయి, ఇంకా 2 ఉన్నాయి. లా హ్రీం. అందులో లాది మంత్రాలు ప్రారంభమవుతున్నాయి 34వ శ్లోకంలో ద్వితీయార్థంలో. లకారాఖ్య లతాపూజ్య లయస్థిత్యుద్భవేశ్వరి. లకారాఖ్య లతాపూజ్య లయస్థిత్యుద్భవేశ్వరి. శ్లోకపరంగా చూస్తే హయ్యంగవేన హృదయ హరిగోపారుణాంశుక, హయ్యంగవేన హృదయ ప్రథమం, హరిగోపారుణాంశుక ద్వితీయం, లకారాఖ్య తృతీయం, లతాపూజ్య చతుర్థం, లయస్థిత్యుద్భవేశ్వరి పంచమం పంచపది అయం శ్లోకః. అందులో పైన ద్విపది హాది హృదయ హ్రాది మంత్ర స్వరూప, అనంతరం త్రిపది లాది మంత్ర స్వరూప. లకారాఖ్య లకారయుక్త మూలమంత్ర ఆఖ్యావాచక శబ్ద. లకారం నామ లం పృథ్వీతత్వం. లం పృథ్వీతత్వం, పృథ్వీతత్వం అమ్మవారి యొక్క విశేషమే కదా. లకారాఖ్య లకార స్వరూపిణి పృథ్వీ స్వరూపిణి, అత లకారాఖ్య. పంచదశి మంత్రంలో విశేషమైన మంత్రం ఇది లకారం. అంచేత అమ్మవారిని లకారాఖ్య అని చెప్తుంటారు. ఇది ఇంద్రబీజం, ఇంద్రుడి యొక్క తత్వం లకారం, వాచ్యార్థం కనుక లకారాఖ్య. లకారయుక్త మూలమంత్ర ఆఖ్యావాచక శబ్ద యస్యాః స తథా. లకారస్య చక్రబీజస్య వా అర్థః లం పృథ్వీతత్వాత్మికాయై లలితాదేవ్యై నమో నమః ఇది పంచపూజా క్రమే పంచపూజా క్రమే లకారः పృథ్వీవాచకः. అతः లలితాపరాభట్టారిక లకారాఖ్యా భవతి, లకారస్వరూపిణి పృథ్వీతత్వాత్మిక. ఇంకా రెండవది లతాపూజ్య. లతాపూజ్య లతా నామ లవంతి వినమంతి అత్యంత నమ్రా భవంతి ఇది లతాః. అరుంధత్యాదయः స్త్రియः తాభిः స్థిరమాంగళ్యాయ శ్రేష్ఠ దేవతాత్వేన పూజ్య పూజనీయా. ఇక్కడ లత అంటే లత వంటి సున్నితమైన మనస్సు కలిగిన వారు, సున్నితమైన శరీరం కలిగిన వాళ్ళు అరుంధతిదేవి, అనసూయాదేవి, అహల్యాదేవి ఇలాంటి వాళ్ళందరూ కూడా లతాస్వరూపులు. లత ఏ విధంగా వృక్షాన్ని అల్లుకుని విడిచిపెట్టకుండా ఉంటుందో అలా భర్తలను వెంటనంటి భర్తల వెంటే ఉంటూ భర్తలకు సహకరిస్తూ ఉండేవారే అనసూయ, అరుంధతి, అహల్య ఇత్యాది స్త్రీ శిరోమణయ. వాళ్ళందరి చేత పూజించబడుతున్నారు అమ్మవారు. లోపాముద్రాదేవి స్పష్టంగా చెప్పారు కదా హయగ్రీవ స్వామి వారు, నాయనా అగస్త్య, నీవు నీ భార్య అమ్మవారిని ఉపాసిస్తున్నారు, మీ ఇద్దరు ధన్యజీవులు అని చెప్పారు. అయితే లోపాముద్రాదేవి, అనసూయాదేవి, అరుంధతిదేవి, లోపాముద్రాదేవి ఇలాంటి వాడి చేత పూజించబడుతున్నారు కనుక లతా పూజ్యాయై నమో నమః అలా చెప్పారన్నమాట. ఇంకా లయస్థిత్యుద్భవేశ్వరి, లయ స్థితి ఉద్భవేశ్వరి, లయ స్థితి ఉద్భవేశ్వరి. లయ అంటే ఏమిటి? ప్రళయం. స్థితి అంటే రక్షణ, ఉద్భవ అంటే జన్మ. మూటికి అమ్మవారే కారణం. శంకరుల వారు ఏం చెప్పారంటే ఇక్కడ వైపరీత్యన విశేషణం యోజ్యం. ఉద్భవతీతి ఉద్భవ, కార్యాత్మన అభివ్యక్తి స్థితి జ్ఞాన విషయత యోగ్యకాలావచ్ఛేద అనుభవసత్తావత్వం ఇది యావత్. లయ ఉత్పన్నకార్యస్య కారణాత్మన అవస్థితి వాచారంభణ యోగ్యత ఇత్యర్థః. తాసాం క్రియాణాం అచేతనకార్యత్వాయోగేన ఘటాధికార్యే చేతనస్య నిమిత్తతాదర్శనాత్ ఏకతటస్థేశ్వరత్వం వా గోపురాదౌ నానాచేతన దర్శనాత్ తాదృశ నానేశ్వరత్వం ఇది విషయే. యతో వా ఇమాని భూతాని జాయంతే ఇది శృతి ప్రమాణతయా లయస్థితి ఉద్భవేశ్వరి, లయ స్థితి ఉద్భవ ఈశ్వరి. ఈ మూడికి అమ్మవారు అధికారిణి. లయ ప్రళయము, స్థితి రక్షణ, ఉద్భవ సృష్టి. సృష్టి స్థితి లయలకు అధినేత్రి అమ్మవారు. అద్భుతమైన మంత్రం ఇది, మూడవ మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం లకారాఖ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లతా పూజ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లయస్థిత్యుద్భవేశ్వర్యై నమో నమః. పునర్మిలామः ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.